Hi, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఇది ఒక evening vlog అండి. నేను మధ్యాహ్నం లంచ్లోకి రసము అన్నం చేశాను. ఇప్పుడు ఈవినింగ్లోకి బీన్స్ ఫ్రై అండ్ చపాతి చేయాలనుకుంటున్నానండి. ఇప్పుడు ఫస్ట్ ఏమిటంటే నేను బీన్స్ను కుక్కర్లోకి వేసుకొని ఉడకబెట్టుకొని ఉంచుకున్నానండి. నెక్స్ట్ ఇక్కడ నేను ఒక కడాయి పెట్టి దానిలోనికి జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, నెక్స్ట్ ఆనియన్ వేసి ఉద్దిబ్యాళ్ళు కూడా వేసానండి. బాగా ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటున్నాను. నెక్స్ట్ నేను ఇక్కడ చూడండి ఉప్పు వేసి కుక్కర్లోకి వాటర్ వేసి ఉడకబెట్టుకొని పక్కన ఉంచుకున్నాను. నెక్స్ట్ నేను చపాతీని చేయడం కోసం చపాతీ పిండి కూడా కలిపి పెట్టుకున్నాను. నెక్స్ట్ దీనిలోనికి మనము కొబ్బరి పొడిని యాడ్ చేయాలండి. ఈ కొబ్బరి పొడిని కూడా నేను ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. నెక్స్ట్ ఏమిటంటే ఇక్కడ మనము ఎర్రగడ్డలు బాగా వేగిన తర్వాత మనం దానిలోనికి ఈ బీన్స్ని వేసి యాజ్ యూజువల్గా మనము తయారు చేసుకుంటామండి. నేను 2 డేస్ నుంచి వీడియోస్ పెట్టలేదండి. ఎందుకంటే దానికి కారణం ఏమంటే మా పాపకు ఫీవర్ వస్తుందండి. అందుకే నేను 2 డేస్ నుంచి వీడియోస్ అనేది పోస్ట్ చేయడం లేదు. ఏమనుకోవద్దండి ఫ్రెండ్స్, మా పాప హెల్త్ అనేది సరిగ్గా లేదు. ఆ పాపను చూసుకోవడానికి చాలా టైం సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ ఏమంటే నేను బీన్స్ను యాడ్ చేశాను ఫ్రెండ్స్. యాడ్ చేసి ఇది బాగా మగ్గిన తర్వాత మనం దానిలోనికి కారం పొడిని, కొబ్బరి పొడిని తయారు చేసి పెట్టుకున్నాం కదా, ఆ కొబ్బరి పొడిని యాడ్ చేయాలండి. ఇది కొద్దిగా మగ్గేంత వరకు మనము మూత ఉంచి కొద్దిసేపు అట్లా ఉంచుకోవాలండి. నెక్స్ట్ నేను మధ్యాహ్నం లంచ్లోకి రైస్ చేశాను కదండి, అలాగే మధ్యాహ్నము లంచ్లోకి రసము కూడా చేశానండి. మేము నైట్ టైమ్స్ చపాతీని ఎక్కువగా తింటామండి. ఇంకేం రైస్ ఏమో అంత తక్కువగా తింటాము. ఈ రైస్ మాకు అందరికీ సరిపోతుంది, ఇంకా దీనిలోనే మాకు మిగులుతుందండి. మేము డైలీ ఇలాగనే తింటాం. మనకు ఈ బీన్స్ నుంచి హై ఫైబర్ అనేది లభిస్తుందండి. మేము డైలీ ఏదో ఒక వెజిటేబుల్ మటుకు ఖచ్చితంగా తీసుకుంటాము. రాత్రిపూట డిన్నర్లోకి ఖచ్చితంగా ఉండాలని, లేకపోతే మధ్యాహ్నము ఏదో ఒక వెజిటేబుల్ మటుకు ఖచ్చితంగా మేము ఇంక్లూడ్ చేసుకుంటాము. మీరు కూడా ఈ విధంగానే ఇంక్లూడ్ చేసుకోవడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. మీకు హెల్తీ లైఫ్ అనేది ఉంటుంది, మంచిగా హెల్తీగా ఉంటారు. ఈ విధంగా బీన్స్ అనేది మగ్గిన తర్వాత మనము కొబ్బరి పొడిని యాడ్ చేసి అంత కొబ్బరి పొడి మొత్తం బీన్స్కు అంటేలా మనం బాగా కలియబెట్టాలండి. కలియబెట్టి కొద్దిసేపు సిమ్లో ఉంచి మనం తర్వాత దీనిని ఆఫ్ చేయాలండి. ఈ బీన్స్ కర్రీ ఈ విధంగా చేస్తే చాలా టేస్టీగా ఉంటుందని ఒకసారి మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్.
మీతో ఒక విషయాన్ని షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. అదేమిటంటే, నేను పేపర్లో ఒక మ్యాటర్ని చదివానండి. అదేమిటంటే, ఒక భార్యకి భర్తకి అండర్స్టాండింగ్ లేకపోవడం వల్ల వాళ్ళు ఏ విధంగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు అనేది నేను మీతో ఈరోజు షేర్ చేసుకుంటానండి. అదేమిటంటే, ఒక ఊరిలో ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి ఉండేవాడండి. అతనికి పెళ్ళి కూడా అయ్యింది. నలుగురు పిల్లలు ఉండేవారండి. భార్య ఏమో చీటీల వ్యాపారం నడిపేదండి. ఆమె భర్త అనేది ఉద్యోగానికి వెళ్ళిన తరువాత ఈవినింగ్ టైమ్స్లో చీటీల వ్యాపారం అంటే ఏ విధంగా ఉంటుందండి, డబ్బులు వసూలు చేసుకోవడానికి ఈవినింగ్ టైమ్స్ అనేది వెళ్ళాలి కదండి. అటువంటప్పుడు ఆమె బాగా రెడీ అయ్యి బయటికి వెళ్ళేదండి. అదే టైంలోనే భర్త అనేవాడు ఇంటికి తిరిగి వచ్చేవాడండి. ఆ టైంలో ఇరుగు పొరుగు వాళ్ళు ఆమె లేనిది చూసుకొని అతని దగ్గరికి వెళ్ళి, ఎందుకు నీ భార్య మీ ఇంటి పక్కన అతనితో ఎక్కువగా క్లోజ్గా ఉంటుంది, నువ్వు ఏమీ అనవా, నీకు తెలియదా అని డైలీ వాళ్ళు ఆమె బయటికి వెళ్ళిన తర్వాత అతని దగ్గరికి వచ్చి ఆరిపోస్తూ ఉండేవారండి. ఈ విధంగా ఎన్ని రోజులైతే ఎవరు ఓర్చుకుంటారండి. ఒకానొక సమయంలో అతను వాళ్ళు చెప్పే మాటలు నమ్మి తన భార్యతో గొడవ పడతాడండి. ఆ విధంగా గొడవపడి గొడవపడి డైలీ డైలీ గొడవపడి వాళ్ళు లాస్ట్కి ఏమి నిశ్చయించుకున్నారంటే ఆ ఊరిని వదిలిపెట్టి వెళ్ళాలని నిశ్చయించుకున్నారు. ఈ విధంగా వాళ్ళు ఊరు వదిలి వెళ్ళిపోయారండి. ఈ విధంగా భర్త పైన భార్యకు, భార్య పైన భర్తకు నమ్మకం లేకపోవడం వల్ల ఇదంతా జరిగిందండి. నెక్స్ట్ ఇరుగు భార్య భర్త అనేవారు అన్యోన్యంగా ఉంటే మధ్యలో చిచ్చు పెట్టేవారు చాలామంది ఉంటారండి. కాబట్టి భార్యాభర్త అనేవాళ్ళు ఒకరి మీద ఒకరు నమ్మకం పెంచుకొని ఉండాలి. బయటి వారి మాటలు అస్సలు నమ్మకూడదు. వారిని ఇంటి దగ్గరికి కూడా రానియకూడదు. మన మీద కుళ్ళు పెట్టుకొని చాలామంది ఉంటారు. మీ ఇరుగు పొరుగు వారితో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరిని ఎంతలో ఉంచాలో అంతలో ఉంచండి. ఈవెన్ మీ బంధువులనైనా కూడా అదే విధంగా ఉంచుకోండి. ఎవరిని నెత్తికి ఎక్కించుకోవద్దు. ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడే పెట్టాలండి. ఏదో నాకు తెలిసిన విషయాన్ని మీకు షేర్ చేస్తున్నాను. ఎప్పుడు కూడా భార్యాభర్తల మధ్య జరిగిన విషయాన్ని మూడో వారికి చెప్పకూడదండి. నాకు తెలిసిన విషయాన్ని మీతో షేర్ చేస్తున్నాను. మీకు నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను ప్రతి వీడియోలో ఏదో ఒక విషయాన్ని మీకు యూజ్ అయ్యే విషయాన్ని షేర్ చేస్తూ ఉంటానండి. మీరు ఎంతమంది వీడియోస్ను సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కదండి. నాది కంటెంట్ ఉన్న ఛానల్. ఖచ్చితంగా మీరు చూసిన ప్రతి ఒక్కరూ నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నేను ఈ విధంగా 7 to 8 మధ్యలోనే డిన్నర్ను కంప్లీట్ చేయడానికి ప్రయత్నిస్తానండి. తర్వాత నేను పండుకోవడానికి 3 గంటల ముందే నేను డిన్నర్ను కంప్లీట్ చేస్తాను. ఈ విధంగా కంప్లీట్ చేయడం వల్ల మనం తిన్న ఆహారం అనేది అరిగిపోతుంది. నెక్స్ట్ మనం పండుకున్న తర్వాత మన బాడీ అనేది క్లీనింగ్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుందండి. నెక్స్ట్ కాన్స్టిపేషన్ దూరం అవుతుంది. Please subscribe to my channel.